చూసావా, వాళ్ళు ఎన్నిసార్లు మీటింగ్లో ఉన్నా నన్ను తిడతారని తెలిసి కూడా కలగ చేసుకుని చెప్పా, అతడు సామాన్యమైన మనిషి కాదని. వినిపించుకోలేదు. ఇప్పుడు ఏమైంది? మన డిపార్ట్మెంట్లోనే చేయబెట్టాడు.
ఎందుకు అలా అరుస్తావు? వాళ్ళు వచ్చే వేళ అయింది.
రాన్లే, ఏమవుద్ది?
ఆ సరే కానీ సూరి, మనం మెడికల్ లీవ్ పెట్టి ఊరిలో కదా, ఏమైంది?
ఏమైందా? ఇదిగో చూడు, మొత్తం లిస్టు ఇక్కడుంది. ఇది చిత్తూరు జిల్లాకు సంబంధించిన లిస్టు. వీడున్నాడే, పేరు జగన్నాథరాజ్. పోయిన సంవత్సరం ఇరవై ఐదు ఎకరాల పొలం కొన్నాడు. కాబట్టి వీడు ఏసీఎఫ్ మనిషి కాదు. వీడి పేరు నాగేశ్వరరావు. ఒక శాంట్రో కొన్నాడు. మొన్నే కూతురు పెళ్లికి నూట యాభై తులాల బంగారం ఇచ్చాడు. కాబట్టి వీడు కూడా కాదు. వీళ్ళందరూ వాళ్ల వాళ్ల రేంజ్కి తగ్గట్టుగా లంచం తీసుకుంటున్నారు. కానీ ఈ నలభై రెండు ఇక్కడ చూడు, కేవి కృష్ణారావు, వీడు అకౌంటెంట్. ఇప్పటిదాకా ఒక్క పైసా కూడా లంచం తీసుకోలేదు. మూడు వేలు జీతం తీసుకుంటున్నాడు. పిల్లలు మున్సిపల్ స్కూల్లో చదువుతున్నారు.
అంటే ఆఫీసులో లంచం తీసుకున్న వాళ్ళు లిస్ట్ అంతా తయారు చేసి ఏసీఎఫ్ వాళ్ళకి ఇస్తుంది ఇతనే అన్నమాట.
కావచ్చు, ఇతనికి కూడా ఆ ఛాన్స్ ఉంది. ఇదిగో, ఇది విశాఖ జిల్లా లిస్టు. ఇక్కడ కూడా ఒకడున్నాడు, ఖాదర్ భాష. తను కూడా లంచం తీసుకోలేదు. తన చెల్లిని ఒక హిందూకిచ్చి పెళ్లి చేశాడు. ఇది తూర్పు గోదావరికి సంబంధించిన లిస్టు. ఇక్కడ కూడా ప్రతి ఆఫీసులో లంచం తీసుకొని వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ రకరకాల కాలేజీలు చదివారు, రకరకాల మతస్థులు, ఒకరికొకరికి ఏ సంబంధమూ లేదు. కానీ ఎక్కడో లింక్ ఉంది. వీళ్ళందరినీ నడిపించే వ్యక్తి ఎవరో ఉన్నారు. ఆ ఒక్కడే ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని గవర్నమెంట్ ఆఫీసులో వీళ్ళందరినీ పెట్టి ఇదంతా చేస్తున్నాడన్న అనుమానం.
ఆ వ్యక్తి ఎవరైంటారంటావు?
హాయ్.
ఏంటి మన కోసం రోజు వచ్చేస్తుందా?
ఏంటి వాసన వస్తోంది?
సారీ, తాను చేస్తానా?
మీ దగ్గర కాదు, ఏదో మసాలా వాసన.
అదా నా వంట వాసన. అన్నయ్య కూడా ఎప్పుడు చెప్తా ఉంటాడు, ఒరే నువ్వు కిచెన్ లో వండితే కాలేజ్ దాకా వత్తదిరా వాసనని. చాలా సూపర్గా ఉంటది, తింటారా?
ఏంట్రా అంత చండాలంగా ఉంటుందా?
చాలా.
ఒరేయ్, నా వంటకి పేరెడతావరా? మూడేళ్ళ నుంచి వండుతున్నాను రా.
అప్పుడు ఇప్పుడు పెడితే ఇలాగే ఉంటది మరి.
కూల్.
బూస్ట్ అన్నా,
నర్మాయ్, అక్కడ అవమానించి ఇక్కడ అన్నయ్య అంటావే?
నీ లవర్ నవ్విందని ఫీల్ అయ్యావా?
లవరా? అలాంటి ఏం లేవు.
నాకు తెలుసులే నువ్వు ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నావని.
ఒరేయ్, నువ్వెప్పుడు నన్ను మోసేసినా అప్పుడప్పుడు భలే అర్థం చేసుకుంటారా.
సర్లే, నువ్వు ఆ అమ్మాయి కల్లోకి వచ్చేలా చేస్తాను, ఒక వంద ఇవ్వు.
నిజంగానేంట్రా?
నీ వంట మీద ఒట్టు.
వంట మీద వద్దు, వంద మీద ఒట్టేసి చెప్పు.
నీ బొంద వచ్చే చూడు. దేవకి, నువ్వు ఒకరిని ప్రేమిస్తున్నావు కదూ?
అవునరా, నీకెలా తెలుసు?
నిజమే అనమాట.
నాకన్నీ తెలుసు. అతన్ని నీ కల్లోకి వచ్చేలా చేస్తాను. ఒకసారి నీ కళ్ళు మూసుకో. నువ్వు డ్రీమ్స్ లోకి వెళ్తున్నావు వెళ్తున్నావు. నీ కలల రాకుమారుడు నీ కలలోకి వస్తున్నాడు వస్తున్నాడు, వచ్చేశాడు.
అబ్బా అంకుల్, చాలా నొప్పిగా ఉంది.
ये टेस्ट करवा कर आइए।
తగ్గిపోతుందమ్మా, డాక్టర్ గారు వచ్చేస్తున్నారుగా.
ఏమిటి ప్రాబ్లం?
ఏం లేదు డాక్టర్, తను ఆడుకుంటూ కింద పడింది, కాలు బెణికిందేమోనని డౌట్గా ఉంది.
ఓ, పేరు?
కావ్య.
ఓకే. బేస్మెంట్లో మా ల్యాబ్ ఉంది. ఈ టెస్టులన్నీ చేయించి చీఫ్ డాక్టర్ని కలవండి.
డాక్టర్, చిన్న దెబ్బకి ఇన్ని టెస్ట్లా?
చేయిస్తే మీకే మంచిదండి.
ఇన్ని టెస్ట్లా?
చేయిస్తే మీకే మంచిదండి అని అన్నారు కదా, పద దరా.
ఏంటి సార్ ఇది? కాల్లో ముళ్ళు గుచ్చుకుందని వస్తే స్కానింగ్ అంటున్నారు.
గవర్నమెంట్ హాస్పిటల్కి భయపడి ఇక్కడికి వస్తే ఉన్న ఇల్లు వాకిలి కూడా అమ్మించేసేలా ఉన్నారు.
నువ్వు టెస్టులు చేయించి చీఫ్ను కలు, నేను బ్యాంక్ వెళ్ళి డబ్బు తీసుకొస్తాను.
అలాగే.
సరోజకు నొప్పులు రావడానికి ఇంజెక్షన్ ఇచ్చావా?
ఇచ్చాను డాక్టర్, నార్మల్ డెలివరీ అయ్యేలా ఉంది.
వద్దుందా నీకు? మామూలుగా కనిస్తే మన హాస్పిటల్కి లాభమేంటి? బిడ్డ అడ్డం తిరిగినట్టుందని భయపెట్టు, ఆపరేషన్ చేయమంటారు. పది రోజులు బెడ్ మీద పడుకోబెట్టి నలభై వేలు బిల్ తీసుకోవచ్చు.
డాక్టర్ ఏమన్నారు?
అన్ని టెస్టులు చేసి ఏమీ లేదన్నాడు. ఏదో ఆయింట్మెంట్ పూసి టెస్టులకి ఆరు వేల ఏడు వందలు బిల్లేశాడు.
సరే, ఏం చేస్తాం, పద బిల్లు కడదాం.
మీరు ఎమర్జెన్సీ వార్డులో ఉన్న పేషెంట్ సంజయ్ గారి భర్తేనా?
అవును సార్.
ఆవిడ నిన్న సాయంత్రమే చనిపోయారు సార్.
ఏంటి సార్?
బిల్లు కట్టిన తర్వాతే మీకు ఈ విషయం చెప్పమన్నారు.
అదేంటి సార్, మా ఆవిడ్ని చూడటానికి వీల్లేదంటే ట్రీట్మెంట్ జరుగుతుందని రాత్రంతా ఇక్కడ ఇక్కడేగా కూర్చున్నాను. అప్పుడు ఎందుకు చెప్పలేదు సార్?
అప్పుడు చెప్తే రాత్రికి రాత్రే డబ్బు కట్టేవాడువా? అందుకే కట్టాక చెప్పాం.
మీరు మనుషులా రాక్షసులా? కొంచెం కూడా జాలేదురా మీకు. నిన్న సాయంత్రం నా భార్య చనిపోతే డబ్బు కట్టించుకునేంత వరకు ఆ మాట చెప్పరా సార్? చూడండి సార్, చూడండి, నా భార్యని బతికించుకోవటానికి పొద్దున్నే గుడికెళ్ళి అర్చన కూడా చేయించుకొచ్చాను సార్. కానీ వీళ్ళు నాకున్న ఒక్క ఫ్లాట్ తాకట్టు పెట్టి మూడు లక్షలు తీసుకొస్తే ఆ డబ్బు తీసుకుని నా భార్య శవాన్ని నాకు అమ్ముతున్నారు సార్. ఇంకా నేను నా బిడ్డ ఎవరి కోసం బతకాలి? మమ్మల్ని కూడా ఇక్కడే చంపాడు.
అంత గది లేనాడు గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించాల్సింది. నడవే నడు నడు, నీకే చెప్పేది. హాస్పిటల్ ఏంటి న్యూసెన్స్.
పాపం, చాలా అన్యాయం కదా.
నువ్వు పాపం తీసుకుని ఇంటికి వెళ్ళు, నేను తర్వాత వస్తాను.
మీరెక్కడికి వెళ్తారు?
చెప్పింది చేయి.
చచ్చినోడా, తాగి తాగి ఇల్లంతా గుల్ల చేసావు. పెళ్ళిడికి వచ్చిన పిల్లల్ని నాకు వదిలి చచ్చిపోయావు.
దీని మీద ఒక వేలు ముద్రయ్యమ్మా, బుక్ ఎవరా? ఇదిగోనమ్మా, మీ ఆయన పొద్దున్నే చనిపోయినట్లు ధృవపరిచే డెత్ సర్టిఫికేట్ అమ్మ ఇది. ఇది తీసుకెళ్తే గాని శ్మశానంలో శవాన్ని కాల్చనివ్వరు. ఇదిగో తీసుకో. మీరెవరండి?
వీళ్ళకి కావాల్సిన మనిషిని.
అయితే నల్ల వ్యాన్లో తీసుకెళ్ళండి.
కావాల్సింది నల్ల వ్యాను కాదు, తెల్ల వ్యాను.
డాక్టర్, ఉన్నట్టుండి మా అన్నయ్య స్పృహ పడిపోయాడు. ఎంత ఖర్చైనా పర్వాలేదు, మా అన్నయ్యని బతికించండి.
ఓకే ఓకే, మేము చూసుకుంటాంగా, మీరు వెళ్ళండి.
ఎంత ఖర్చైనా సరే, ఖర్చు గురించి ఏమాత్రం వెనకాడకండి సార్.
తీసుకొచ్చే దారిలోనే ప్రాణం పోయినట్టుంది.
ఇతనికి ప్రాణం పోయిన విషయం మనకి మాత్రమే తెలుసు. ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు అని అంటున్నాడు కాబట్టి మందేం పోయింది. ఇతనికి ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగా యాక్ట్ చేద్దాం. నాలుగైదు లక్షల బిల్లు వస్తుంది.
అంత డబ్బు ఇస్తాడంటావా?
ఈ భూమి మీద డబ్బుతో కొనలేనిది ప్రాణం ఒక్కటే. దానికోసం మనిషి ఎంతైనా ఖర్చు పెడతాడు. అది వాళ్ళ వీక్ పాయింట్, మన క్యాష్ పాయింట్. మీరు యాక్ట్ చేయండి.
డాక్టర్, మా అన్నయ్యకి
ఏం పర్వాలేదు, కరెక్ట్ టైం తీసుకొచ్చారు. లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది, ఆయన ప్రాణాలకి ఏం ప్రమాదం లేదు.
Thank you sir.
ఏంటయ్యా మీరనేది?
నువ్వు ఉండోదినా, అన్నయ్య ప్రాణాలకి ఏం ప్రమాదం లేదు అంటున్నారు కదా. ఈ హాస్పిటల్ సంగతి నీకు తెలీదు, ఎలాగైనా సరే బతికించేస్తారు కదా డాక్టర్?
ఎస్, మీరు ఒక్కసారి ఇలా రండి. పేషెంట్ని బ్రతికించడం పెద్ద ప్రాబ్లం ఏమీ కాదండి, కాకపోతే కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది.
చెప్పాను కదా డాక్టర్, ఎంత ఖర్చైనా సరే మా అన్నయ్య మాకు దక్కాలి.
ఇమీడియట్ గా ఓ ఫిఫ్టీ థౌసండ్ అడ్వాన్స్ గా పే చేయండి.
సరిపోతుందా సార్?
ప్రస్తుతానికి సరిపోతుంది, వెళ్ళండి.
అలాగే సార్. చూడండి, పేషెంట్ పేరు మీద బిల్ ఇవ్వండి. Thank you sir.
ఎక్కడికి వెళ్ళాడినా?
డాక్టర్, అడ్వాన్స్ కట్టి వచ్చేసాను.
సరే, ఇక్కడే మా మెడికల్ షాప్ ఉంది, వెళ్ళి మెడిసిన్స్ పట్టండి.
అలాగే. కాస్ట్లీవే కదా డాక్టర్?
కొంచెం కాస్ట్లీగానే ఉంటాయి.
బాగా కాస్ట్లీవే వాడదాం డాక్టర్. ఎలాగైనా సరే అన్నయ్య బతకడమే మాకు ముఖ్యం.
Don't worry, ఈ విషయం మేము చూసుకుంటాం. ఫాస్ట్, త్వరగా వెళ్ళండి మీరు.
అలాగే సార్. ఎంత అయింది?
పన్నెండు వేలు సార్.
బిల్లు పేషెంట్ పేరు మీద తమ్ముడు.
ఏంటి పెళ్లి కొడుకులు అలా మెల్లగా వస్తారు? లోపల పేషెంట్ కు సీరియస్ గా ఉంటే.
ఆహా,
ఏ రోజీ, ఇది మన మెడికల్ షాప్ లో ఇచ్చి రిసీట్ తీసుకురా.
ఇదిగోనయ్యా, అన్ని సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకో.
ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదయ్యా.
అప్పుడే ఏం జరిగిందమ్మా, ఇంకా ముందుందు చూడు. డాక్టర్,
ఏం పర్వాలేదు. ఇంతకు ముందు ఊపిరి తీసుకోవటం కూడా కష్టంగా ఉండేది, ఇప్పుడు ఊపిరి బాగానే తీసుకుంటున్నారు. ఒక్క నిమిషం ఇలా రండి. ఇప్పుడు మనం ఒక పని చేద్దాం. ముంబైలో ఫేమస్ డాక్టర్ సతీష్ శర్మ, మన తెలుగువాడే, ఒక సెమినార్ నిమిత్తం ఇక్కడికి వస్తున్నారు. అతన్ని ఎంగేజ్ చేసుకుంటే మనకి బాగా హెల్ప్ అవుతుందని నా నమ్మకం. కాకపోతే కొంచెం ఆయన బాగా కాస్ట్లీ, ఓ రెండు లక్షల వరకు ఛార్జ్ చేస్తారు.
డాక్టర్, ఎంత ఖర్చైనా సరే పర్వాలేదండి. అలాంటి డాక్టర్లు ఎందరు ఉన్నారో అంతమందిని తీసుకురండి చెప్తాను.
Okay, sure sure. Excuse me, ఏంటి దగ్గుతున్నారేంటి? స్కానింగ్ ఏమైనా చేయించాలా?
మన ట్రీట్మెంట్ తర్వాత చూసుకుందాం డాక్టర్, ముందు ఆ పని మీద ఉండండి.
Okay. Hello doctor Satish.
Hello doctor.
Welcome sir.
Hello hello.
Welcome.
డాక్టర్, మా అన్నయ్య
కేసు కొంచెం సీరియస్గానే ఉంది. ఒకసారి స్ప్రోలో కూడా వచ్చాడు. మిమ్మల్ని పిలిచేలోపే మళ్ళీ పోయింది. ఇంకో రెండు గంటల్లో మొత్తం సెట్ అవుతుంది. Okay?
Oh, thank you doctor.
Take it easy my boy. పాపం ఆ అమాయకుడు ఎవడు మీకు బాగానే దొరికాడే.
మామూలేగా సార్.
ఆయన దగ్గర ఎంత గుంజుతున్నారు?
Just five lakhs.
Oh, five lakhs.
ఏంటి నీలు, పెళ్లి కుదిరిందటగా?
అవును డాక్టర్.
పెళ్ళి అయ్యాక మర్చిపోవు కదా.
పోండి సార్. డాక్టర్, బాడీ డీకంపోజ్ అవుతుంది. బ్యాట్ స్మెల్ రాకముందే ఏదైనా చేయండి.
చీఫ్ డాక్టర్ని పిలిచి సీరియస్నెస్ క్రియేట్ చేద్దాం.
Okay, come on, hurry up hurry up.
Doctor,
don't disturb.
ఏంటయ్యా శవాన్ని పట్టుకుని ఇంత హడావుడి చేస్తున్నారు?
ఇప్పుడు డాక్టర్ బయటకు వచ్చి దీనంగా మొహం పెట్టి కళ్ళజోడు తీస్తూ, సారీ, మేము చాలా ట్రై చేశాం, కానీ మీ అన్నయ్య చనిపోయాడు అని అంటాడు చూడు.
సారీ, మేం చాలా ట్రై చేశాం, కానీ మీ అన్నయ్య చనిపోయాడు. ఇప్పటికి మీరు మూడు లక్షలు ఖర్చు పెట్టారు. మిగతా రెండు లక్షలు పే చేసి బాడీని తీసుకెళ్ళండి.
ముందు మీరు ఇరవై లక్షలు వీళ్ళ కడితే బాడీని తీసుకెళ్తాం.
ఇరవై లక్షలు మేం కట్టాలా? ఏంటి మీరనేది?
డాక్టర్ల దగ్గర, లాయర్ల దగ్గర అబద్ధం చెప్పకూడదంటారు, కానీ మీ దగ్గర చెప్పకూడని ఇంకో మాట ఉంది. ఎంత ఖర్చైనా పర్వాలేదు, కాపాడండి అని. అర్థం కాలా? నేను తీసుకొచ్చింది పేషెంట్ను కాదు, శవాన్ని. గవర్నమెంట్ ఆసుపత్రిలో డెత్ సర్టిఫికెట్ ఇచ్చిన ఒక శవానికి మీరు ఎన్ని గంటలు ట్రీట్మెంట్ ఇచ్చారు? పది నిమిషాల్లో మీ ఎండి ఎక్కడున్నా సరే ఇక్కడికి రావాలి. లేకపోతే శవానికి ట్రీట్మెంట్ ఇచ్చిన మీ డాక్టర్లందరూ శవాలుగా మారతారు.
సిగ్గు సిగ్గుగా లేదు. ఒక్కడు, ఒకే ఒక్కడు మనందరినీ ఫోర్సం చేశాడు. వాడి దగ్గర ఇంకా ఏమేమి ఎవిడెన్స్లు ఉన్నాయో చెప్పండి.
గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్ చనిపోయాడన్న డెత్ సర్టిఫికేట్, మన హాస్పిటల్లో అడ్మిట్ అయిన time, lab reports, medical bills, టోటల్గా ఒక ఫైలే ఉంది సార్.
ఏయ్, కోల్కతా ఫోన్ చేసి డాడీ లైన్లో పెట్టండి.
సార్, ఋషి గారు లైన్లో ఉన్నారు.
రిషి, అన్నయ్య వాయు దిగ్బంధనంలో ఉన్నారు. ఒక నిమిషం లైన్లో ఉండు.
వాయు దిగ్బంధనం అంటే ఏంటి సార్?
ఊపిరి తీసుకోకుండా కొన్ని నిమిషాల పాటు ఉండడం యోగాలో అదొక ప్రక్రియ. అన్నయ్య, రిషి ఫోన్.
డాడీ, నేను రిషిని మాట్లాడుతున్నాను.
చూడు, అక్కడ హాస్పిటల్కి ఏ డ్యామేజ్ జరిగినా అందరినీ ముక్కల కింద నరికేస్తాను. ఇండియాలో ఉన్న మన బిజినెస్లన్నిటికంటే హాస్పిటలే మేజర్ బిజినెస్. నువ్వేం చేస్తావు నాకు తెలియదు. ఈ విషయం బయటికి రాకుండా క్లోజ్ చేసే. ఏ మిస్టేక్ జరిగినా అందరూ నాలో ఉన్న రాక్షసుని చూడాల్సి వస్తుంది.
వాడు ఇప్పుడు ఎక్కడున్నాడు రా?